నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం.
జ్యోతిష్య శాస్త్రం ఒక అద్భుతం. వేదాంగమైన జ్యోతిష్య శాస్త్రం అనేటువంటిది మానవ జీవన గమనానికి ఒక వరం. జ్యోతిష్య శాస్త్రం నీ జీవితంలో వెలుగు నింపే ఒక భాష. ఆ భాష నీకు అర్థమైతే ప్రకృతి నీతో మాట్లాడుతుంది.
అస్ట్రాలజీ నేర్చుకోవాలి అనుకునే వారికి అద్భుత అవకాశం. మురళీధర శర్మ గారి అస్ట్రాలజీ క్లాసెస్ అతి త్వరలో మొదలు కాబోతున్నాయి. 100% job guarantee. వివరాల కొరకు సంప్రదించండి. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష పండితులు కేఎస్ఆర్ గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. సార్ నమస్తే. సార్.
నమస్తే అండి.
సార్, ధనాధిపతి అని బోర్డు మీద రాయడం జరిగింది. వావ్, ధనాధిపతి అదే మనకి ఏ గ్రహం ఖచ్చితంగా డబ్బులు ఇస్తుంది అనేది అస్ట్రాలజీ ప్రకారం మనం తెలుసుకోవచ్చు.
అవును,
అయితే శుక్రుడు ఒకవేళ డబ్బులు ఇస్తున్నాడా, బుధుడు ఇస్తున్నాడా, ఎవరు ఇస్తున్నారనేది తెలుసుకుని ఖచ్చితంగా తద్వారా ఆ గ్రహాది దేవతని కొలిస్తే గనక ఏమైనా డిఫరెన్స్ ఉంటుందా?
తప్పకుండా.
ఒకవేళ ఇవ్వట్లేదు ఏమంటే శుక్రుడే ఇవ్వాలని కానీ మాకు డబ్బులు ఏం రావట్లేదు అంటే ఏమిటి బ్లాకేజ్ ఎక్కడ ఏర్పడింది ఒకసారి మాకు చెప్తారా?
రైట్, తప్పకుండా. ఎందుకంటే ఇవాళ మనకి ధనమూలం ఇదం జగత్ అన్నాం కాబట్టి ధనం చుట్టే అందరూ తిరుగుతున్నారు, ధనం కోసమే పరితపిస్తున్నారు.
డెఫినెట్లీ.
కానీ ఆ ఇంధనం మనం ఒడిసి పట్టుకోవాలి అంటే కనుక ఖచ్చితంగా జాతకాన్ని మనం పరిశీలించాల్సిన అవసరం అయితే ఖచ్చితంగా ఉంది.
రైట్.
సో ప్రతి రాశికి ఎప్పుడు కూడా ఆయా రాశులు బట్టి లేదా ఆయా లగ్నాల బట్టి ఈ ధనాధిపతి అనేది మారటం అనేది ఉంటుంది. సో పైగా ఆ ధనాధిపతి ఎలాంటి స్థితిగతులు బట్టి కూడా ఎంత సంపాదిస్తాడు, లేదా సంపాదించే దాంట్లో అన్యాయ అక్రమం ఆర్జితం, Right, black money.
అది కూడా తెలుస్తుందా?
So అలాంటివి ఉన్నాయా లేదా, ఇలాంటివన్నీ కూడా మనకి ఆ ధనాధిపతి కొలువు తీరిన స్థానం బట్టి ఉంటుంది.
Okay okay.
So అయితే అవన్నీ చెప్పాలి అంటే కనుక లోపల ఇంకా కొద్దిగా విస్తృతంగా ఉండాలి. బట్ ఇప్పుడు మనం మటుకు తెలుసుకోవాల్సింది ఈ రోజు వరకు ఏంటంటే అసలు ధనాధిపతి ఆయా రాశికి ఎవరు,
రాశి యాక్చువల్గా లగ్నము
లగ్నం. సరే, లగ్నం మొదటి నుంచి మనం ఎప్పుడు కూడా అన్ని వీడియోల్లో కూడా అదే చెప్తున్నాం. లగ్నం తెలిసిన వాళ్ళకైతే కనుక ఫస్ట్ ప్రిఫరెన్స్ దానికే ఇవ్వండి.
దానికే ఇవ్వాలి.
లగ్నం తెలియని వాళ్ళు రాశిని బట్టి ఇవ్వండి. రెండు తెలిస్తే వాళ్ళు ఇంకా మహానుభావులు.
<laughs>
సో వాళ్ళకి మనం చెప్పక్కర్లే, ఎంతో కొంత అవగాహన అనేది ఉంటుంది.
ఉంటుంది.
సరే, ఇవాళ మనం చెప్పేది ఏంటంటే ప్రస్తుతం ధనాధిపతి అనే మనం అంశం తీసుకున్నాం కాబట్టి ఏ రాశికి ఎవరు ధనాధిపతి అవుతారు, వాడు ఎక్కడ ఉంటే మేలు చేస్తాడు.
ఇది అక్కడ ఉండడమే కాదు, అంటే సెకండ్ ప్లేస్ లోనే ఉన్నారు.
రైట్. ఇప్పుడు మనం ఎలాగో ఇవన్నీ రాసులు అనుకోండి, ఇక్కడ మనం ఇచ్చిన దాని ప్రకారం ఏంటంటే ఇక్కడ ఇది సపోజ్ మేష రాశి అయినా కానీ మనం దానికి అధిపతిగా కుజుడు అని వేసాం ఇక్కడ.
కుజుడు వేసాం. అవును.
సో ఇది వృషభ రాశి, మనం ఇక్కడ శుక్రుడు వేసాం. సో ఇది మిథున రాశి, బుధుడు వేసాం.
తర్వాత కర్కాటక రాశి చంద్రుడేశం, సింహరాశి, ఇది అలా మిగతావి కూడా. సో రాశులందరికీ ఆల్మోస్ట్ ఆల్ తెలుస్తాయి కాబట్టి నేను మొత్తం 12 రాశులు చెప్పట్లేదు కానీ, బట్ ఈ రాశులకి అధిపతులు నిత్యం ఇవాళ మనం.
అవును.
సో ఎప్పుడైనా సరే రాశి అనేది మనకి దక్షిణ హారోస్కోప్లో అంటే నార్త్. సో మనకి మెయిన్ ఏంటంటే దక్షిణాది వాళ్ళందరూ కూడా ఈ చక్రాన్ని ఫాలో అవటం అనేది ఉంటుంది.
అవును.
కొంతమంది అపసవ్యం అనేది కూడా ఉంటుంది.
అపసవ్యాన్ని ఫాలో చేస్తారా?
మనకి ముఖ్యంగా తూర్పుగోదావరి జిల్లాలో కూడా కొంతమంది అపసవ్యం అని ఫాలో అయ్యే వాళ్ళు ఉంటారు. సో అప్పుడు మళ్ళీ కొద్దిగా కన్ఫ్యూజ్ అవుతుంది. కానీ ఇదేంటంటే మనందరికీ తెలిసిన పద్ధతి, ఎక్కువ శాతం మందికి ఇదే పద్ధతి తెలుసు.
మనం సవ్యమే చూస్తున్నాం.
సో ఇక్కడ సపోజ్ మేష రాశి నాది అన్నారండి. సో మేష రాశికి రెండేంటి వాడు ఎవడవుతున్నాడు? శుక్రుడు అవుతున్నాడు. సో ఈ శుక్రుడు అనేవాడు ఎప్పుడు కూడా ఇక్కడ మనకి ఉంటే ఇది మూడో ఇల్లు కదా, ఈ ధనస్థానానికి ఇది వృద్ధి స్థానం
వృద్ధి స్థానం అంటే పెరుగుతుంది.
పెరుగుతుంది. సో ఎప్పుడు కూడా ఈ ధనాధిపతి ధనస్థానంలో ఉంటే ఖర్చులు అధికంగా ఉంటాయి.
ఓ, ఉండకూడదు అయితే.
స్వక్షేత్రము కాబట్టి డబ్బు మటుకు ఏదో విధంగా వస్తుంది, కానీ డబ్బు మిగలదు. సో ఆ డబ్బు వృద్ధి చెందాలి అంటే కనుక ఖచ్చితంగా మూడో ఇంట్లో ఉండాలి.
ఖర్చులు. ఓకే.
సో ఈ శుక్రుడు మేషరాశి వాళ్ళకి శుక్రుడు ఇక్కడ రెండో ఇంట్లో ఉంటే అది వృషభ రాశికి అయితే ఇందాక మనం చెప్పుకుంది, ఇది మేషరాశికి స్వక్షేత్రంలో ఉన్నట్టు, రెండో ఇంట్లో ఉన్నట్టే. సో రెండో ఇంట్లో ఉన్న వాళ్ళకి డబ్బులు అయితే బాగా వస్తాయి. కానీ ఇక్కడ ఖర్చులు అనేది ఏంటంటే ఈ శుక్రుడు పరిపూర్ణ శుభుడు కాదు వీళ్ళకి, ఎందుకంటే ఎప్పటికైనా మారకుడు కూడా ఆయన రెండో ఇంటి వాడిగా.
రెండో ఇంటి వాడు మారకుడు అవుతాడు.
సో కనుక ఇక్కడ ఏంటంటే ఆడవాళ్ళు ఆడవాళ్ళ రూపేణా ఎక్కువ ఖర్చులు అవుతాయి వీళ్ళకి,
మేషరాశి వారికి.
మేషరాశి వాళ్ళకి. ఓకే, లేదా ఆడవాళ్ళకి చీటికి మాటికి వాళ్ళ కాస్మెటిక్స్ కోసం, చీరల కోసం ఎక్కువ ఖర్చు పెట్టాల్సిన అవసరం వస్తుంది.
రైట్
సో అందుకని ఆ రకంగా కొంతవరకు ఇబ్బంది ఉంటుంది. కానీ స్వక్షేత్రం కాబట్టి డబ్బులు అయితే ఏదో విధంగా వస్తాయి.
రైట్.
కానీ ఇదే శుక్రుడు ఇక్కడ మూడో ఇంట్లో ఉంటే అప్పుడు ఖచ్చితంగా మంచిది ఉంటుంది. ఏ రకంగా మంచి ఉంటుందంటే ముఖ్యంగా వీళ్ళు ఏదైనా సరే కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కనుక ప్రిపేర్ అయితే అక్కడ విజయం లభించడంతో పాటు గవర్నమెంట్ జాబులకు ఎవరైనా ప్రిపేర్ అయితే కనుక అంటే ప్రభుత్వ సంపాదన తినే అవకాశాలు ఉంటాయి.
ఓకే.
అర్థమైంది కదా. తర్వాత రెండోది వచ్చేప్పటికి ఏంటంటే ఇది బుధక్షేత్రం కాబట్టి ఏదైనా సరే స్వయం వృత్తుల్లో ఉన్న వాళ్ళకి కూడా లాభం ఎక్కువ ఉంటుంది. అంటే డాక్టర్ అవ్వటం, బిజినెస్ కాదు, స్వయం, రైట్.
బిజినెస్ కాదా? సెల్ఫ్ ఎంప్లాయిడా?
సో అంటే ఏదైనా సరే చార్టెడ్ అకౌంట్లు అనుకోండి, లాయర్లు అనుకోండి, అలా స్వయం వృత్తులు ఏవైతే ఉంటాయో వాటి ద్వారా ఆర్జన చేయడానికైతే ఉంటాయి.
ఎస్. రైట్.
సో మనకి ఇది మంచిదే. తర్వాత కర్కాటకం నాలుగో ఇల్లు అయితే భూములు అంటే వారసత్వ ఆస్తులు ఉంటాయి. సో వారసత్వ ఆస్తులు అమ్ముకుని ధనాన్ని కూడబెట్టడం అనేది ఉంటుంది.
అదే ఇక్కడ పంచమంలో ఉన్నాడు ఇది శుక్రుడు. కానీ పంచమంలో ఉంటే కనుక పిల్లలు పుట్టేదాకా ఇబ్బందులు ఎదుర్కొంటారు.
పిల్లలు పుట్టాక కలిసి వస్తుంది
పిల్లలు పుట్టే కొంతమంది మాకు అబ్బాయి పుట్టాక కలిసి వచ్చిందండి అంటుంటారే.
అంటారు.
సో అలాంటి వాళ్ళకి ఇక్కడ ఉంటే కలిసి వస్తుంది. ఇంకా ఆరో ఇల్లు మాత్రం ఇది పైగా ఏదైతే మేషరాశి శుక్రుడు నీచస్థానం కాబట్టి ఇక్కడ వీళ్ళ డబ్బంతా కూడా అన్యాయంగా సంపాదించడమైనా ఉంటుంది, లేదా ఉన్నట్టుండి ఆకస్మికంగా మొత్తం పోగొట్టుకోవటమైనా ఉంటుంది.
నేచర్. ఓ,
అంటే ఏదైనా సరే మనం ఏమంటాం, ఈ బెట్టింగ్లు అనుకోండి, ఇలాంటివి తొందరపాటు చర్యలతో పాడు చేసుకోవటం అనేది కూడా ఇక్కడ ఉంటుంది. కనుక ఇది అంత శుభక్షేత్రం కాదు. మేషరాశి వాళ్ళకి కన్యా రాశిలో ఉండకూడదు శుక్రుడు. ఓకే. ఇక తులారాశి, ఈ తులారాశిలో ఉంటే కూడా కొంతవరకు ఇబ్బందులు ఉంటాయి. ఏ రకంగా ఇబ్బందులు ఉంటాయి అంటే రైట్ కదా, కానీ అయినప్పటికీ కూడా ఇక్కడికి వచ్చేప్పటికి ఎందుకు ఇబ్బందులు ఎక్కువగా ఉంటాయి అంటే కనుక ఇది సాధారణంగా ఈ సమసప్తక స్థానాలు కదా, ఈ సమసప్తక స్థానాల్లో ఎప్పుడు కూడా ఈ మేషరాశి వాళ్ళు ఇతరులతో పార్ట్నర్షిప్ చేసి పాడు చేసుకోవటం.
అదేమిటి స్వక్షేత్రం కదా ధనాధిపతికి.
సో ఏదైనా సరే పార్ట్నర్షిప్ వ్యవహారాలకు దూరంగా ఉంటే ప్రయోజనం ఉంటుంది. కానీ ఎప్పుడైనా సరే ఇక్కడ శుక్రుడు ఉన్నాడు అంటే కనుక ఆ పార్ట్నర్షిప్ వ్యవహారాల్ని పాడు చేస్తాడు.
ఓకే.
సో అందుకని ఇక్కడ ఉండకూడదు. తర్వాత ఇక్కడైతే అసలు ఉండకూడదు,
వృశ్చికంలో ఉండకూడదు.
వృశ్చికంలో అసలు ఉండకూడదు. వృశ్చికంలో ఉంటే అష్టమంలో శుక్రుడు అనేవాడు ధనాధిపతి అష్టమంలో ఉంటే కనుక వ్యసనాల రీత్యా డబ్బు పాడు చేయడం అనేది ఉంటుంది. సో కనుక ఖచ్చితంగా రోగాలకి వ్యసనాలకే ఖర్చు అవుతుంది. కనుక ఇది కూడా కరెక్ట్ ప్లేస్ కాదు. కానీ ఇది ఎప్పుడు కరెక్ట్ ప్లేస్ అవుతుంది అంటే కనుక ఈ బ్యాంకింగ్ రంగంలో ఉన్న వాళ్ళు కానీ, ఎల్ఐసి అంటే వ్యాపార లావాదేవీలు ఉంటాయి కదా, ఆ వ్యాపార లావాదేవీలు నిర్వహించే సంస్థల్లో అయితే వీళ్ళకి ఖచ్చితంగా ఉద్యోగం వస్తుంది. కానీ ఉద్యోగం వచ్చినా అక్కడ పేకాడటం, మందు కొట్టడం ఇలాంటివి ఏటో వాటి వల్ల మళ్ళీ పాడు చేసుకోవడం ఉంటుంది.
అరే
ఉద్యోగం మంచిది ఉంటుంది, ఉద్యోగం మంచిది ఉన్నా పాడైపోతూ ఉంటుంది.
పాడైపోతూ ఉంటుంది.
కనుక ఇది మంచిది కాదు కాదు, రైట్.
మంచి ఆబ్వియస్గా మంచిది కాదు.
తర్వాత ఇక్కడికి వచ్చేప్పటికి ఏంటంటే ఇది కూడా మంచిదే, శత్రుక్షేత్రం అయినప్పటికీ కూడా అంతేగా మరి ఇది గురుడు అంతేగా రాక్షస గురువు దేవతల గురువు.
శత్రుక్షేత్రం అవుతుందా అంటే ఇద్దరు గురువులకి పడదు అంతేనా? దైత్యుడు దేవగురువు
కనుక ఇక్కడ ఉంటే ఏంటంటే అదృష్టవశాత్తు డబ్బు మటుకు ఎప్పుడు ఏదో విధంగా వస్తుంది, ఎందుకంటే ఇది అదృష్ట స్థానం కదా.
వస్తుంటుంది. 9వ స్థానం.
కనుక అదృష్టవశాత్తు తెల్లారేపాటికి మన దగ్గర జేబులో రూపాయి లేకపోయినా మొత్తానికి ఇంటికి వచ్చేప్పుడు ఏదో విధంగా పట్టుకొస్తాడు.
బా
సో ఆ రోజుకి అయిపోతుంది, కడుపు నిండుతుంది మొత్తానికి అయితే. కనుక ఇక్కడ ఉన్నా కూడా పర్వాలేదు. కొంతవరకు ఏంటంటే జాగ్రత్త పడాల్సింది, సాధ్యమైనంత వరకు ఎవరికైనా సంతకం పెట్టి డబ్బు పాడు చేసుకుంటూ ఉంటారు చూడండి, అలాంటి వాళ్ళకి ఇక్కడ ఉండకూడదు. కనుక ఒకవేళ ఇక్కడ ఉంటే మాత్రం షూరిటీలు ఇవ్వకూడదు.
షూరిటీలు ఇవ్వద్దు,
షూరిటీలు ఇస్తే మాత్రం హామీలు ఇచ్చిన మాత్రం అది శత్రువుల రూపేణ ఖర్చు అవుతుంది.
ఇరుక్కుంటారు.
కనుక అది ఒకటి జాగ్రత్త తీసుకుంటే ఇక్కడ ఉంటే చాలా మంచిది. ఇక ఇక్కడ మనకి వచ్చేప్పటికి రాజ్యస్థానం అంటాం. సో ఈ రాజ్యస్థానంలో మేషరాశి వాళ్ళకి శుక్రుడున్నా లాభస్థానంలో శుక్రుడున్నా చాలా అద్భుతమైన యోగం.
ఒక భార్య విషయంలోనే కనుకంటే ఏజ్ ఎక్కువ ఉన్న వాళ్ళతో ఒక్కోసారి పెళ్ళి అవ్వచ్చు, లేదా చిన్న అమ్మాయి అయినా కూడా తొందరగా ముసలి రూపంలో ఉండొచ్చు. కానీ సంపాదనకు మంచిది. ముఖ్యంగా మకర రాశిలో శుక్రుడు కనుక ఉంటే కనుక ఖచ్చితంగా మంచి ప్రభుత్వ ఉద్యోగం లభించే అవకాశాలు కూడా ఉంటాయి. అదే ఇక్కడ శుక్రుడు ఉంటే కనుక వ్యాపారం మీద ఎక్కువ అభిలాష ఉంటుంది ఉద్యోగం కన్నా కూడా. ఇక్కడ ఉంటే ఉద్యోగం, ఇక్కడ ఉంటే వ్యాపారం.
ఓకే ఓకే.
ఓకే. ఇక వ్యయంలోకి వచ్చేప్పటికి మాత్రం అది ఓచ ఉంది, కానీ అది శుక్రుడికి ఓచ కాబట్టి మేష వరకు ఏంటంటే కొద్దిగా ధార్మిక సందర్శనలో డబ్బు ఎక్కువ ఖర్చు పెట్టడం అనేది.
అలా అవుతుంది.
సో కొద్దిగా అంటే ఉపయోగపడే ఖర్చులు ఉంటాయి, కొన్ని పాడు చేసే ఖర్చులు ఉంటాయి. అలా కాకుండా ఇక్కడ శుక్రుడు ఉంటే మాత్రం ఉపయోగపడే ఖర్చులు ఉంటాయి.
రైట్.
కానీ ఆయన మళ్ళీ వీళ్ళకి సప్తమాధి కాబట్టి అక్కడ ఉంటే ఒకసారి చిన్న వయసులో భార్యను పోగొట్టుకునే అవకాశాలు ఉండొచ్చు. కనుక వీళ్ళు ఎప్పుడు కూడా కొద్దిగా అక్కడ శుక్రుడు ఉంటే మాత్రం లేట్ మ్యారేజ్ చేసుకోవాలి. కానీ మా లెక్కలో మగాళ్ళు అయితే కనుక ఖచ్చితంగా 28+, ఆడవాళ్ళు అయితే 24+.
లేట్ అంటే ఎన్నేళ్ళకి? అబ్బా, అది లేటా? యాక్చువల్గా అది చాలా తొందరగా తెలుసా?
అంటే ఇప్పుడు రోజులు బట్టి మేము అదే ఒకప్పుడు అంటే మనం ఆడవాళ్ళని మరి 16 ఏళ్ళకే అమ్మాయిలు కదా.
అవును అవును,
సో ఇప్పుడు కొంతవరకు దాని లేట్ అంటాం, ఇంకా లేట్ అయితే మంచిదే, చెడు కాదు.
మంచిదే. రైట్. సో ఇలా మేషరాశి వారికి పర్టికులర్ గా శుక్రుడు ఇస్తూ ఉంటాడు డబ్బులు, మరి ఎక్కడుంటే ఎలా ఇస్తారు అనేది చెప్తూ ఉన్నారు.
రైట్
అయితే ఏమంటే మీరు చెప్పిన స్థానంలోనే ఉన్నారు కానీ రావట్లేదు, సమ్ బ్లాకేజ్ ఉంది అని అంటే వీళ్ళు చేసుకోవాల్సినటువంటి పరిహారం ఏంటండి?
రైట్. అంటే ఇక్కడ మనకి ఏంటంటే ఇందాక చెప్పిన మీరు చెప్పిన కారణంలో ఏదైనా సరే శుక్రుడు వాళ్ళు ఉండవలసిన ప్లేస్లో ఉండి మనం చెప్పిన విధానంలో రాలేదు అంటే కనుక ఖచ్చితంగా వాళ్ళకుంటే మిగతా గ్రహాల దృష్టి ఉండొచ్చు. తర్వాత ముఖ్యంగా మేము పాటించే ఏదైతే కేపీ పద్ధతి ఉంటుందో అక్కడ నక్షత్రాలు కరెక్ట్గా వాళ్ళు ఉన్న నక్షత్రాలు కరెక్ట్ ఉండకపోవచ్చు. సో అది మనం పూర్తిగా జాతకం చూస్తే కానీ అవకాశం. కానీ మామూలుగా ఏంటంటే మనం చెప్పవలసినంత వరకు ఇక్కడ శుక్రుడు కదా, వీళ్ళకి డబ్బు రావట్లేదు ఏ కారణాల వల్లైనా అవనండి, అంటే జాతకంలో మిగతా మిగతా కారణాలు ఏవైనా అవనండి. సో బేసిక్గా ఏది చేస్తే మంచి జరుగుతుంది.
ఏం చేస్తే డబ్బులు రావడం అనేది జరుగుతుంది మేషరాశి వారికి.
రైట్. సో కదా శుక్రుడు కాబట్టి ఖచ్చితంగా ఇక్కడ మనం ఏంటంటే మగాళ్ళు అయితే కనుక ఖచ్చితంగా ఎంతో కొంత ఇంట్లో పెళ్లి కాకపోయినా సరే అమ్మాయిలు ఎవరైతే ఉంటారో వాళ్ళని ఖచ్చితంగా గౌరవించాలి. సో అంటే ఏమంటాం చెల్లెళ్ళు అక్కలు ఉంటే వాళ్ళని గౌరవించాలి. పెళ్ళి అయిపోతే భార్యను గౌరవించడం, అప్పుడు కూడా శుక్రుడు సంతృప్తి చెందడం అనేది ఉంటుంది.
బ్యూటిఫుల్ అండి. సో డెఫినెట్ గా మేషరాశి వారికి ఇది ఉపయోగపడుతుంది. ధనాధిపతి శుక్రుడు అవుతున్నాడు కాబట్టి వాళ్ళు ఏం చేసుకోవచ్చు అనేది చాలా సవివరంగా తెలియజేశారు. కృతజ్ఞతలు. ఇక నెక్స్ట్ ఎపిసోడ్ లో వృషభ రాశి వారికి ఎవరు ధనాధిపతి, ఎట్లా ఆ ధనాధిపతి ఎక్కడుంటే ఎట్లాంటి రిజల్ట్స్ ఇస్తారు, ఒకవేళ రిజల్ట్స్ కరెక్ట్ గా రావట్లేదంటే ఏం చేయాలి అనేది నెక్స్ట్ ఎపిసోడ్ లో చూద్దాం.
రైట్.
Thank you అండి. నమస్తే.
<laughs>